కొన్ని రోజుల నుంచి ఎట్లాంటి సిమ్టమ్స్ లేకుండానే ఎస్పెషల్లీ లేడీస్లో హార్ట్ ఫెయిల్యూర్ కేసులు ర్యాపిడ్గా పెరుగుతున్నాయి. ఈ కేసుల్లో అప్పటికప్పుడు ఎట్లాంటి నొప్పి తెలియదు, ఎట్లాంటి సిమ్టమ్ కూడా కనిపించదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ ఫెయిల్యూర్ అయ్యి మరణం సంభవిస్తుంటుంది. కానీ మనం కామనే కదా అని కొట్టిపడేసే కొన్ని సిమ్టమ్స్ కనుక మనం అబ్జర్వ్ చేసి ముందు జాగ్రత్త తీసుకుంటే, డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ECG తీయించుకుంటే ఈ విషయం బయటపడవచ్చు. తద్వారా డాక్టర్ కావాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చి మనల్ని కాపాడగలుగుతారు. ఆ సిమ్టమ్స్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోలు చూసేవాళ్ళు జస్ట్ చూసి స్కిప్ చేయకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అప్పుడు మేము ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశం ఇచ్చినట్లు అవుద్ది. సరే, విషయంలోకి వద్దాం. మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఐదు సిమ్టమ్స్ చాలామంది లైట్ తీసుకుంటారు. అసలు అవి హార్ట్ ఫెయిల్యూర్కి సంకేతాలు అని చెప్పి చాలామంది అనుకోరు. అంతేకాదు, చాలామందిలో ఉన్న ఒక అపోహ ఏంటంటే జెంట్స్లో కంటే లేడీస్లో హార్ట్ అటాక్ వచ్చే ప్రాబబిలిటీ చాలా తక్కువ అని చెప్పి అనుకుంటారు. అట్లేం లేదు, జెంట్స్ అండ్ లేడీస్ ఇద్దరిలో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఈక్వల్గానే ఉంటాయి. హార్ట్ ఫెయిల్యూర్ విషయంలో ఇద్దరిలో పరిస్థితులు ఒకేలా ఉంటాయి. ఫస్ట్ యాంగ్జైటీ. చాలామంది యాంగ్జైటీ అంటే ఆందోళనకరంగా ఉన్నప్పుడు ఇది కామన్ సిమ్టమేలే, ఏదో మానసిక సమస్య అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ కాదు, ఇది హార్ట్కి సంబంధించిన సమస్యే. అట్లాగే గుండెల్లో మంట, చాలామంది ఏమనుకుంటారంటే ఇదేదో గ్యాస్ట్రిక్ సమస్య అనుకుంటారు. కానీ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనసు ఆందోళనకరంగా అనిపిస్తే, లేదా గుండెల్లో మంటలాగా అనిపిస్తే, ఏం తినకున్నా, గ్యాస్ట్రిక్ ఫుడ్ తీసుకోకున్నా, మసాలా ఫుడ్ తీసుకోకున్నా మీకు అట్లా అనిపిస్తే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది చాలా డేంజరస్. రెండోది పంటి నొప్పి, అట్లాగే మజిల్స్ పట్టేయడం. ఒక్కొక్కసారి కండరాలు పట్టేస్తుంటాయి. చాలామంది పంటి నొప్పిని గుండెపోటుకి సంబంధించిన సంకేతం అని చెప్పి అనుకోరు. ఈ మజిల్స్ పట్టేయడం కూడా అంతే. ఈ రెండు కూడా హార్ట్ అటాక్కి సిమ్టమ్సే. అంతేకాదు, చేతులు, చాలామంది ఎడం చేతి నొప్పి వస్తే హార్ట్ అటాక్ ఇట్లా అనుకుంటుంటారు. ఎడం చేతిలో నొప్పి వచ్చినా, కుడి చేతిలో నొప్పి వచ్చినా, భుజం, మెడ పై భాగంలో, వీపులో ఇట్లా చాలా సిమ్టమ్స్ హార్ట్ అటాక్కే దారితీస్తాయి. ఇవి చాలామంది కామనే కదా అని వదిలేస్తుంటారు. కానీ ఇది కూడా హార్ట్ అటాక్కి ఒక సిమ్టమ్ కావచ్చు. Third one, breathing issues. మీరు ఎట్లాంటి పని చేయకున్నా, అంటే పెద్ద పెద్ద బరువులు మోయకున్నా, మెట్లు ఎక్కకున్నా సడన్గా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తుంది. దీన్ని చాలామంది ఏంటంటే లంగ్ సమస్య కింద అనుకుంటారు. కానీ ఇది కూడా హార్ట్ అటాక్ ఒక సిమ్టమే. వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కావాలి. ఫోర్త్ వన్, వికారం, వాంతులు. చాలామంది ఏమనుకుంటారంటే ఈ వికారం వాంతులు ఎందుకు వస్తాయి అంటే ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల వస్తాయి అని చెప్పి అనుకుంటుంటారు, లేదా స్ట్రెస్ వల్ల వస్తాయి అని చెప్పి ఇంకొద్ది మంది అనుకుంటుంటారు. కానీ ఈ సిమ్టమ్స్ కనుక మీకు రెగ్యులర్గా వస్తున్నట్లు అనిపిస్తే అవి హార్ట్ ఫెయిల్యూర్కి సంకేతాలు. ఫైనల్గా ఫిఫ్త్ వన్ వచ్చేసి చెమటలు పట్టడం, తల తిరగడం. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇంట్లో కామ్గా కూర్చొని ఉంటారు, ఇట్లాంటి సిమ్టమ్ ఉండదు, అన్ఎక్స్పెక్టెడ్గా చెమటలు పడుతుంటాయి, తల తిరిగినట్టు అనిపిస్తుంది. చాలామంది ఇది కూడా ఏదో పైత్యం చేసింది ఇట్లా రకరకాల కారణాలు చెప్పి వదిలేస్తుంటారు. జీలకర్ర నమలండి, చింతపండు తినండి, ఇట్లాంటి ముచ్చట్లు చెప్తుంటారు. కానీ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎట్లాంటి శ్రమ చేయకుండా చెమటలు పట్టినా, తల తిరిగినా అది ఖచ్చితంగా హార్ట్ ఫెయిల్యూర్కి సంకేతం. మీకు ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపించినా, మీలో ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపించినా, లేదంటే మీ చుట్టూ ఉండే వాళ్ళలో ఎవరికైనా ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపించినా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇట్లాంటి మరిన్ని హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.